శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. వాడుకొని పడేసేటువంటి వస్తువులు, ఎప్పటికప్పుడు వాడుకొని పడేసేటువంటి వస్తువులు ఉంటాయి కదా, వాటి మీద దేవుళ్ళ బొమ్మలు ఉంటే అలా ఉండవచ్చా? పడేస్తాము కాబట్టి ఉండవచ్చా అని ప్రశ్న. చూడండి, మామూలుగా దేవుడి యొక్క ఫోటోలు అంటే మనము నిత్యము ఇంట్లో పెట్టుకొని ఆరాధన అనేటువంటిది చేసుకునేటువంటి భావన మనకు ఉంటుంది మన సంస్కృతిలో. వాడుకొని పడేసేటువంటి వస్తువుల మీద దేవుళ్ళ ఫోటోలు ఉండటం అనేటువంటిది ఎంత
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% treatment. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
మాత్రము కరెక్ట్ కాదు. ఒక బ్యాగు తీసుకుంటాం, దాని మీద ఉంటుంది. ఆ బ్యాగు చిరిగిపోయింది అంటే ఏమవుతుంది? పడేస్తుంటాం. చాలామంది బియ్యం బస్తాల మీద దేవుళ్ళ ఫోటోలు వేయటం, ఆ బియ్యం బస్తాల మీద దేవుళ్ళ ఫోటో, బియ్యం తీసుకున్న తర్వాత బియ్యం అన్నీ అయిపోయిన తర్వాత ఆ బ్యాగును ఎక్కడో పెట్టి దాంట్లో ఏం చేస్తుంటారు, మనం పనికిరాని వస్తువులన్నీ ఆ బియ్యం బస్తాలో ఉంది కదా అని వేస్తుంటాం. అవి ఇవి అని చెప్పడానికి లేదు, మనం వేసుకునేటువంటి పాదరక్షల దగ్గర నుంచి కూడా దాంట్లోకి వేస్తుంటారు. ఇలాంటివి వేసినప్పుడు ఎంత పాపము ఒక్కసారి ఆలోచన చేయండి. ఒకటి. తర్వాత మనం ఏ పండుగలు వచ్చినా ఏదైనా కొంచెం ఇదైనప్పుడు, దీపావళి పండుగ వచ్చింది అంటే దీపావళి పండుగ పటాకులు కాలుస్తాం. లక్ష్మీ పటాకు అనేటువంటివి అదే పనిగా లక్ష్మీ అమ్మవారి బొమ్మ నిలబెట్టి దానికి పటాకు చేసుకొని దాన్ని పటాకులు కాల్చడం అనేది జరుగుతున్నది. అంటే ఎవరిని కాలుస్తున్నట్టు మనము? తల్లిదండ్రులను పిల్లలను పిలుచుకు వెళ్ళి దేవుణ్ణి ఎలా నమస్కారం చెయ్యాలో చెప్పేటువంటి మనమే లక్ష్మీ పటాకులు, లక్ష్మీదేవి ఉండేటువంటి పటాకులు కొనిచ్చి నువ్వు కాల్చు నాయనా అని చెబుతున్నాము అంటే మనం ఏం చేస్తున్నట్టు? ఎవరైనా ఆలోచన చేస్తున్నామా అంటే అనుకుంటే ప్రతిదీ కూడా తేడానే కదా, ఎలా అవుతుంది గురువు గారు అనొచ్చు. తప్పులేదు, కొనకండి లక్ష్మీ పటాకు, వేరే బాంబులు కొనుక్కోండి. ఒక్క లక్ష్మీ పటాకు అన్నదే ఎందుకు కొనాలి? చేసిన వాడు తయారు చేశాడు. మనం సత్యనారాయణ స్వామి వ్రతకథల్లో ఏం చెప్పుకుంటున్నాము? కర్త కారయిత చేవ ప్రేరకస్య అనుమోదక అని చెప్తున్నాము కదా. మరి వ్రతం చేసినప్పుడు వ్రతం చేసుకున్న వాడికి, చేయించిన వాడికి, తర్వాత మరి విన్నవాడికి, ప్రసాదం తీసుకున్న వాడికి సమానమైన ఫలితం వస్తుంది అని అన్నప్పుడు మరి లక్ష్మీ పటాకు తయారు చేసిన వాడికి, కంపెనీ వాడికి, అమ్మిన వాడికి, కొన్నవాడికి, కాల్పించిన వాడికి, కాల్చిన పిల్లలకు, ద్రోహం కలగదా? ఇబ్బందులు రావా? ఎందుకు అవి? ఒకసారి ఆలోచన చెయ్యాలి కదా. మానవాళి ఎక్కడికి పోతున్నాం మనము? ఇవి ప్రభుత్వాలు కూడా గమనించాలని నా యొక్క మనవిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వాలు అనుకుంటేనే ఇలాంటి వ్యాపార సంస్థల వాళ్లకు కొంచెం కనువిప్పు కలుగుతుంది. అది తప్ప వేరే వెయ్యండి, పేరు పెట్టుకో లక్ష్మీ పటాకు, అంతేగాని బొమ్మ ఉండాల్సిన అవసరం ఉన్నదా? నిజంగా ఆలోచించాలి కదా. అవి మళ్ళీ ఉదయాన్నే చెత్త పొరకతో ఊడుస్తూ ఉంటారు పాపం పనివాళ్ళు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, వాళ్ళది ఏమి తప్పు? మరి ఊడ్చిన వాళ్లకు కూడా ఇది తేడానే కదా, ఇబ్బందే కదా. పొద్దున్నే దాని మీద అందరూ కూడా చెడిపోయినటువంటి ఇవన్నీ కూడా కాలిపోయినటువంటి పేపర్ల మీద అంతా కూడా నడుస్తూ ఉంటాము చెప్పు కాళ్లతో. ఎవరికి పాపము? దేవుణ్ణి తొక్కినట్టు కాదా? ఏ విధముగా ఉండినా ఎక్కడ ఉండినా దేవుడు దేవుడే కదా, అమ్మవారు అమ్మవారే కదా. ఇవన్నీ అవసరమా? మామూలుగా అడగడము ప్రశ్న ఒకటే, దాని యొక్క అంతరార్థము మూలాల్లోకి వెళితే చాలా పెద్దగా ఉంటుంది గాక, అది గమనించాలి మనం. అంతేగాని మసీదులు బొమ్మలు పెట్టి మరి నిజంగా చిచ్చుబుడ్లు కానీ లేకపోతే శిలువ విగ్రహాలతో తయారు చేయబడినటువంటి పటాకులు కానీ వస్తున్నాయా? రావడం లేదే, అలా చేయడం లేదే ఎవరు? ఎందుకు వాళ్లకున్నటువంటి ఇది మనకెందుకు లేకపోతున్నది? మనలో ఈ కట్టుబాట్లు ఎందుకు లేకుండా పోతున్నాయి? ఇవన్నీ ఆలోచన చేయాల్సింది ఎవరు? ప్రభుత్వాలు. ప్రభుత్వాలు ముఖ్యంగా మేల్కొని ఇలాంటివి చెయ్యరాదు అనేటువంటివి ఎప్పుడైతే ఉంటుందో సర్వ మానవాళి కూడా దాన్ని అనుసరించేదానికి అవకాశం ఏర్పడుతుంది. అందువలన ప్రభుత్వాలు ఇలాంటి నిర్ణయాలు తీసుకొని ఆ మధ్య వేసుకునేటువంటి వస్త్రాల మీద దేవతల బొమ్మలు, క్యాలెండర్లు, క్యాలెండర్ తెచ్చుకుంటాం. ఈ సంవత్సరం క్యాలెండర్లో ఒక్కొక్క నెల ఒక్కొక్క దేవుడి ఫోటో వేస్తారు. ఆ క్యాలెండర్ మళ్ళీ ఏం చేస్తున్నాం? పడేస్తున్నాం. పడేస్తే చెత్త కుప్పలో పడేస్తున్నాం. ఏం చేస్తున్నాం దాన్ని? ఈ సంవత్సరం అయిపోయింది కదా ఇంకెందుకు అంటున్నాం. క్యాలెండర్లు తయారు చేసేవాళ్ళు కావచ్చు, ఎవరైనా తప్పు తప్పే. ఒకసారి ఆలోచన చేసి అట్లాంటివి లేకుండా మామూలుగా వాడుకొని పడేసేటువంటి వాటి మీద ఇట్లాంటివి వెయ్యకుండా చూడవలసింది అనేటువంటిది ఒక ఆలోచన అయినటువంటి విషయంగా అందరూ ఆలోచించాలని తెలియజేస్తున్నాము. కానీ ఎవ్వరి యందు మాకెందుకు ఈ ద్వేషం ఉంటుంది? ఎప్పుడూ ఉండదు గాక. మన ఇంట్లో ఒక పెళ్లి జరిగింది అంటే పెళ్లి పత్రికలు మిగిలితేనే ఎవరికన్నా ఇస్తే పడేస్తారేమో అని సంతోషించి బాధపడతాం. ఎందుకు అంటే దాంట్లో మన పిల్లల పేర్లు ఉంటాయి కదా, ఎక్కడంటే అక్కడ పడేస్తే ఎలా అనేటువంటి భావన ఉంటుందా ఉండదా?
మరి ఉండాలి కదా. అలాంటిది దేవతా బొమ్మలు ఉండడంలో ఉంటే ఎలా మనం చేసుకోవాలి ఏమిటి అనేటువంటివి అందరూ కూడా తెలుసుకొని అలాంటి వాటికి దూరముగా ఉండి మీ మీ అభ్యున్నతికి మీరు తోడ్పడతారని తెలియజేస్తూ జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. గర్భవతులు లలితా సహస్రనామ పారాయణము చేయవచ్చా గురువు గారు అని ప్రశ్న. మనకు అన్ని అనుమానాలే. ఏమి చేస్తే ఇబ్బందో, ఏమి చేస్తే ఇబ్బంది లేదో తెలుసుకోవాలి అనేటువంటి తపనతో అడిగేటివే. అనుమానము అంటే అదేమి తప్పు కాదు. అయితే గర్భవతులు సలక్షణముగా లలితా సహస్రనామ పారాయణము నిత్యము చదవవచ్చును.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
కానుపు అవుతుంది కాసేపు అనేంత వరకు కూడా వాళ్లకు ఓపికంటే లక్షణముగా చదువుకోవచ్చు. ఎక్కడా చదువుకోకూడదు అనేటువంటిది ఎక్కడా లేదుగాక లేదు. ఎందుకు ఆ మాట అంటున్నాము అంటే, అందరికీ ప్రహ్లాదుడి యొక్క చరిత్ర తెలిసే ఉంటుంది. మరి గర్భములో ఉండంగానే మరి ఎలా అయితే విని అన్నీ కూడా ప్రహ్లాదుడు ఎంత మహనీయుడు అయినాడో, అలా గర్భములో ఉండేటువంటి శిశువుకు కూడా లలితా సహస్రనామ పారాయణము ఎప్పుడైతే మనము ఈ నామాలన్నీ చదువుకుంటూ ఆ తల్లి గట్టిగా చెప్పుకుంటూ ఉంటుందో, గట్టిగా చెప్పుకోనక్కర్లేదు, మనస్సులో మననము చేసుకుంటూ ఉన్నా కూడా శిశువుకు తెలుస్తుంది. ఎందుకంటే ఆమె గర్భంలో ఉండేటువంటి శిశువుకే కదా. కనుక తప్పకుండా ఆ శిశువు యశోవంతముగా తేజోవంతముగా రావటానికి అవకాశం ఏర్పడుతుంది రేపు పొద్దున లోకంలోకి. కనుక ఎక్కడా కూడా గర్భవతులు చదవకూడదు, చెయ్యకూడదు అనేది ఏమీ లేదు. ఏదో ఊరికే పనికిరానివి అవి ఇవి చూస్తూ, ఏదో కాలహరణము చేస్తూ, ఏవేవో మాటలు మాట్లాడుతూ, ఏవో సినిమాలు చూస్తూ అలా కాలము వెళ్ళబుచ్చేటువంటి దానికంటే నిరంతరము కూడా. అందుకనే కొంతమంది డాక్టర్లు చూడండి, ఎప్పుడైతే గర్భవతులు మామూలుగా కానుపు అయ్యే ముందు వరకు కూడా, అయ్యే వరకు కూడా ఇంట్లో మంచి పిల్లల ఫోటోలు, మంచి బొమ్మల ఫోటోలు ఇట్లాంటివి ఏవో చూసేదానికి చూస్తుంటే మంచిది అనేటువంటి భావనతో పెట్టుకొని ఉంటారు. ఎందుకు? చూసే కొద్దీ చూసే కొద్దీ చూసే కొద్దీ మనస్సుకు అటువంటి పిల్లవాడినే మనసులో భావన చేసుకుంటే ఆ స్త్రీమూర్తి ఆ మనస్సుకు తగ్గట్టు లోపల రూపము ఆకారము పొందుతుంది అని. అందుకనే కదా తన మనస్సంతా కూడా భర్త యందు ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒక స్త్రీమూర్తి యొక్క మనస్సు ఎవరి మీద ఉంటుంది అంటే ఈ కాన్పుకు కారణమయ్యేటువంటి భర్త మీద మనస్సు ఎక్కువగా నిమగ్నమై ఉంటుంది. అందుకనే చాలామంది స్త్రీలు భర్త పోలికలతో కూడినటువంటి సంతానాన్ని పొందడానికి అవకాశం ఏర్పడుతూ ఉన్నది. భర్త లాంటి వాడినే పిల్లలను కంటారు. ఎలాగంటారంటే మనస్సులో చేసుకునేటువంటి భావన అంత గొప్పది. ఎప్పుడు అదే స్త్రీమూర్తి యొక్క ఔన్నత్యం మనం గ్రహించాల్సింది. అందువలన సలక్షణంగా గర్భంలో శిశువు ఉన్నప్పుడు గర్భవతులు అందరూ కూడా లలితా సహస్రనామ పారాయణము చదివితే మంచి అమ్మవారి స్వరూపమైనటువంటి అమ్మాయిని కనవచ్చు, లేదా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మగ సంతానాన్ని కన్నా ఎవరిని కన్నా తేజోవంతమైనటువంటి శిశువును కనడానికి అవకాశము ఏర్పడుతుంది. మంచి జ్ఞానవంతులవుతారు, తెలివిగా బాగా మంచి చదువర్లు అవుతారు, మంచి తెలివితేటలు కలిగిన వాళ్ళు అవుతారు, మంచి ఆరోగ్యవంతులు అవుతారు. లలితా సహస్రనామ పారాయణములో లేనిది ఏముంది చెప్పండి? ఎన్నున్నాయో అన్ని కళలతో అంత పూర్ణత్వమైనటువంటి శిశువును కనడానికి అవకాశము ఉంటుంది గాక తప్పకుండా లలితా సహస్రనామ పారాయణం అనేటువంటిది గర్భవతులు ఖచ్చితంగా చదవవచ్చును. ఎక్కడా ఏమీ అడ్డంకు అనేటువంటిది ఎంత మాత్రమూ లేదు. మనం పెట్టుకుంటున్నాం ప్రతిదీ కూడా, కానీ ఇలాంటి అడ్డంకులు ఎక్కడా లేవుగాక లేవు. జయోస్తు.